తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న మనగుడి కార్యక్రమంలో భాగంగా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని స్థానిక పెరిగిద్ద ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో గోమాతకు మహిళలు, భక్తులు పెద్ద ఎత్తున పూజలు నిర్వహించి వెండి ఆవుల ప్రతిమలను పూజలో పాల్గొన్న మహిళలకు టీటీడీ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. గోమాతను పూజించడం ద్వారా ముక్కోటి దేవతలను పూజిస్తే ఏ ఫలితం కలుగుతుందో ఒక్క గోమాతను పూజించడం ద్వారా భక్తులకు కలుగుతుందని వేద పండితులు తెలిపారు. కనుమ పర్వదినం రోజు గోమాతను పూజించడం అనాదిగా వస్తున్న ఆచారమని పురాణాలు చెప్తున్నాయి.
తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ ప్రజల్లోకి అందులో అందుబాటులోకి రావాలనే ఉద్దేశంతో ధర్మ ప్రచార పరిషత్ ద్వారా మనగుడి కార్యక్రమంలో ఈ కనుమ పండుగ రోజున గోపూజ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలనే ఉద్దేశంతో ప్రతి జిల్లా నుంచి ఒక గ్రామాన్ని ఎంచుకొని, ఒక దేవాలయాన్ని ఎంచుకొని, అందులో భాగంగానే మన పెద్దపల్లి జిల్లా నుండి సుల్తానాబాద్ మున్సిపాలిటీ పరిధిలో శ్రీ పెరిగి ఆంజనేయ స్వామి దేవాలయంలో మనకు ఈ గోపూజ నిర్వహించుకునే భాగ్యాన్ని మన తిరుమల తిరుపతి దేవస్థానం వారు అందించినందుకు వారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇట్లాంటి కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఈ గోపూజ వల్ల ఆచార్యులు చెప్పినట్టు ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారు. ఆ ముప్పై మూడు కోట్ల దేవతలకు మనం పూజ చేసినటువంటి ఫలితాన్ని మనకు దక్కుద్ది. సర్వ గంగలు, సర్వ సముద్రాలు, సప్త సముద్రాలు కూడా గోమాతలోనే ఉంటాయి. ఈ యొక్క గోమాతను గనక పసుపు, కుంకుమ, అక్షతలు వేసి ఒక ఐదు ప్రదక్షిణలు చేసి మనం మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్నట్టయితే సర్వ దేవతలకు చేసినటువంటి పూజా ఫలితం మనకు దక్కుతుందనే ఉద్దేశంతో.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచార ధర్మ ప్రచార పరిషత్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు కనుమ రోజు శ్రీ గోమ గో గోపూజోత్సవం జరుపుతూ శ్రీ సుల్తానాబాద్లో గల శ్రీ పెరిగిద్ద ఆంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు గోపూజ నిర్వహించడం నిర్వహించుకోవడం జరిగింది. పూజ ఏంటంటే గోపూజ మహత్యం ఏంటంటే ఆ గోపూ గోమాతలో ముక్కోటి దేవతలు ఉంటాయి. ఆ ముక్కోటి దేవతలను ఒక గోమాతను పూజించినట్లయితే ఏ దేవతను పూజించకున్నా కానీ ఒక గోమాతను పూజించుకుంటే ముక్కోటి సర్వదేవతలను కూడా పూజించిన పూజించినట్లు. కనుక ఈ యొక్క గోమాతను పూజించడం వల్ల వారు పూజించి వారందరూ కూడా గోమాతకు కృపకు పాత్రులై పాత్రులు.